ప్రతి ఒక్కరికి కూడా telugudesam party అంటేనే AlapatiRajendraPrasad అనే విధంగా ప్రతి ఒక్కరికి సుపరిచితుడు. మన యొక్క కష్టాలు నష్టాలు తెలిసిన వ్యక్తి, మనం తప్పనిసరిగా గెలిపించుకోవాల్సినటువంటి వ్యక్తి. ఎందుకంటే మనం ఎన్ని పోరాటాలు చేసినా కానీ వెనకుండి అండదండలుగా ఉండి ఒక ఇప్పుడు కూడా యువకుడిలాగా పోరాట మనం గత 5 సంవత్సరాల్లో నేను కూడా అన్నతో పాటు అనేక కార్యక్రమంలో పాల్గొన్నాను. 5 సంవత్సరాల్లో మనం ఎక్కడ ర్యాలీలు చేసినా కానీ, నిరసన కార్యక్రమాలు చేసినా కానీ telugudesam party బలోపేతానికి, telugudesam party ఈ రోజున ఇంత పెద్ద సంఖ్యలో మనందరం కూడా ఆదరిస్తున్నారంటే అన్న మనందరికి కూడా తెలుసు అన్న కృషి ఎంతో. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ముందుండి నడిపించినటువంటి అన్నయ్య MLC గ్రాడ్యుయేట్గా నిలబడుతుంటే మనందరం కూడా చేయక మనకు కూడా చెప్పాలా అనిపించినట్టుగా ఉంది ఇవాళ కార్యక్రమం. ఈ రోజున ఇది మన కర్తవ్యం, మనం గెలిపించుకోవాలి. గెలిపించుకున్నాడు అనేది తథ్యం, గెలుపు ఖాయం.